వ్యవసాయం మీదనే ఆధారపడ్డ జిల్లా నల్గొండ జిల్లా. కేసీఆర్ గారు తీసుకొచ్చిన రైతు బంధు పథకం వల్ల, రైతు రుణమాఫీ వల్ల, 24 గంటల విద్యుత్ వల్ల అత్యంత ఎక్కువ లాభపడిన జిల్లా నల్గొండ జిల్లా. వాటన్నిటి ఫలితమే ఈ జిల్లా అధమ స్థానంలో ఉన్న ఈ జిల్లా భారతదేశంలోనే ప్రథమ స్థానంలోకి వచ్చింది వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ దిగుబడులు. రైతాంగం కూడా తేరుకున్నారు. స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే జనరేటర్లు కూడా పెట్టుకొని వ్యవసాయం చేసారు ఒకనాడు 2014 ముందు. మిర్చి పంటకు, పత్తి పంటకు జనరేటర్లు పెట్టుకొని చేసిన దుస్థితి ఉండే. దాంట్లో నుంచి వెళ్ళి బయటపడి 24 గంటల విద్యుత్తోని అద్భుతమైన పంటలు పండించింది. ఇవాళ అటువంటి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేసిండ్రు. ఇంకా 30% మంది రైతులకు కూడా రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ చేస్తున్నామన్న వంకబెట్టి రైతు బంధు ఆపినరు. రైతు భరోసా ప్రారంభిస్తామని ఒక నాటకం చేసి ఏదో క్యాబినెట్ సబ్ కమిటీ చేసినామని చెప్పి డ్రామాలు చేస్తున్నారు. మీ సబ్ కమిటీలు మీరు మీ బొందల పడండి. రైతులకు మాత్రం వెంటనే రైతు భరోసా పథకం ప్రారంభం చేయాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నల్గొండ జిల్లా రైతాంగం తరఫున వెంటనే రుణమాఫీ చేయకుండా మిగిలిన రైతులందరికీ రుణమాఫీ చేయండి. రైతు భరోసా కూడా వెంటనే ప్రారంభం చేయండి. అయిపోయింది, పంట చేతికి వచ్చే సమయం వస్తూ ఉంది. గతంలో ఒక పంటకు ఎగ్గొట్టి చాలామంది రైతులకు రైతు భరోసాకు నాటకాలు చేస్తున్నారు, తప్పించుకోవడానికి డ్రామాలు చేస్తున్నారు. కానీ రైతాంగం ఊరుకునేది లేదు. తప్పకుండా మీ వెంట పడతారు, మిమ్మల్ని నిలదీస్తారు. వెంటనే రైతు రుణమాఫీ అందరికీ చేయాలి, రైతు భరోసా కూడా వెంటనే ప్రారంభం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.